సిద్ధు తన గదిలో నుండి కిందకు వచ్చేసరికి ఇంట్లో అంతా కూడా సందడిగా ఉంటుంది. ఇల్లంతా కూడా డెకరేషన్ చేసి ఉంటుంది. అలాగే ఇల్లంతా కూడా బంధువులతో సందడి సందడిగా ఉండడంతో సిద్ధు బసవరాజు దగ్గరకు వచ్చి, ఏంటి నాన్న ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో బసవరాజు, ఈరోజు నీ పెళ్ళిరా, దానికి సంబంధించిన ఏర్పాట్లే ఇవి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో కనిష్క వాళ్ళ నాన్న మునుస్వామి కొన్ని పేపర్స్ తీసుకొని బసవరాజు దగ్గరకు వచ్చి, బావగారు ఈరోజు ఈ పెళ్ళి అయిపోతే రేపు ఎమ్మెల్సీగా మీరు ప్రమాణ స్వీకారం చేయడానికి అధిష్టానం నుండి నేను పర్మిషన్ తీసుకొని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ మాటలకు సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరో పక్క లక్ష్మి ఇంట్లో జానుకి 16 రోజుల పండుగ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తారు. ఉదయాన్నే జై జాను ఇద్దరు జంటగా ఇంట్లోకి వస్తూ ఉంటే వాళ్ళిద్దరిని చూసి లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. జాను ఇంట్లోకి వచ్చాక రాము ఎంతో ప్రేమగా జానుని దగ్గరికి తీసుకుంటాడు. ఆ తర్వాత జాను లక్ష్మిని, తులసిని వీళ్ళందరినీ కూడా ప్రేమగా హగ్ చేసుకోవడంతో జాను ఇంట్లో వాళ్ళందరితో ఎంతో ప్రేమగా ఉండడంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.